నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలను అమలు చేయడంలో సక్సెస్ అయ్యిందా అంటే అయ్యింది అనే వాళ్ళ సంఖ్య కేవలం పదిహేను శాతం, కాలేదు అనే వాళ్ళ సంఖ్య నలభై ఏడు పాయింట్ మూడు ఆరు శాతం అయితే నమ్మకం ఉంది కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, ఆరు గ్యారంటీలు అమలు చేస్తుంది అనే వాళ్ళ సంఖ్య కూడా ముప్పై ఆరు శాతం భారీగానే ఉంది. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. ఉచిత బస్సుకు సంబంధించి మహిళల ఫ్రీ బస్ పథకంకి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి అంటే బాగుంది అనే వాళ్ళ సంఖ్య ముప్పై ఆరు శాతం పైచిలుకు ఉంటే బాగోలేదు అనే వాళ్ళ సంఖ్య అరవై మూడు శాతం పైచిలుగా ఉంది. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఓవరాల్గా ఫ్రీ బస్ పథకం సంబంధించి ఏ నియోజకవర్గంలోనూ కూడా ఎవరు కూడా పూర్తి సంతృప్తి లేరు. మాకు ఫ్రీ బస్ వచ్చింది అని మహిళలు సంతృప్తి లేరు, ఎందుకంటే బస్సుల్లో ఫుల్ రష్ ఉంటుంది. ఫ్రీ టికెట్ అయినప్పటికీ కూడా కనీసం గౌరవం కూడా ఉండట్లేదు ఫ్రీ టికెట్ వల్ల, పైగా రష్ ఉంటుంది, ఇబ్బందిగా ఉంది అనేది. అయితే పురుషుల్లోనేమో మేము టికెట్ పెట్టుకొని నిల్చొని ప్రయాణించాల్సి వస్తుంది, బస్సు బస్సుల్లో ఫుల్ రష్ ఉంటుంది అనేది చాలా స్పష్టంగా అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి అభిప్రాయం. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. రైతు భరోసా, రైతు రుణమాఫీ పట్ల సంతృప్తిగా ఉన్నారా అంటే లేము అనే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. రైతులకు సంబంధించి అక్కడ విత్తనాల కొరత కావచ్చు, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఇష్యూస్ ఉన్నాయి. మొన్న యూరియా కొరత కూడా ఎక్కువగా ఉంది. గతంలో టైంకు డబ్బులు పడలేదు, ధాన్యం సేకరించిన దగ్గర కూడా అనేది ఇష్యూస్ కనపడ్డాయి. సో అలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు వర్షాకాలం పంట కూడా కొంటారో కొనరో, కొంటే ఎప్పుడు డబ్బులు వస్తాయో, బోనస్ వస్తాయో రావో, ఇలాంటి రకరకమైన రకాలుగా అనేక రకాలైనటువంటి సందేహాలు రైతుల్లో ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి రిజల్ట్స్ అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉంది.